Hello everyone, welcome back to my channel. చాలా రోజులు అయితే కదా వీడియోలు తీయక, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సరికొత్త రెసిపీ ఏం కాదు, షీర్ కుర్మా. అందరికీ ఎంతో ఇష్టమైన షీర్ కుర్మా. ఇంకా అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే మొత్తం చూసేయండి, డీటెయిల్గా ఉంటుంది. నేనైతే ఒక ప్యాకెట్ సేమియా అయితే తీసుకున్నాను. ఇలా సన్నటి సేమియా, దీన్ని అయితే సన్నగా తుంచుకోవాలి మొత్తం. చూసారా ఎంత పొడి పొడిగా ఉన్నాయో. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఘీ వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టానండి, గడ్డ కట్టిపోయింది. గడ్డగట్టినా మనం వదులుతామా, కింద మంట పెట్టి కరిగిస్తాం. నెయ్యి కాస్త వేడైనాక ఇందులో బాదం వేసి కాస్త ఇవి వేగినాక ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్, కాజు, మునక్క, ద్రాక్ష అన్ని వేసేసి మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసేసి వేయించుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. అదే నెయ్యిలో సేమియా కూడా వేసుకోండి. ఇంకా కాస్త నెయ్యి వేసుకున్నా మీరు పర్లేదు, నాకు సరిపోతుంది అనేసి నేను వేయలేదు. సేమియా వేసుకొని బాగా వేయించుకోవాలి, మాడగొట్టొద్దు, జాగ్రత్త. అస్సలు ఆపకుండా కదుపుతూనే ఉండాలి. కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత, ఆల్రెడీ వేయించుంటారు, కాస్త వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే షుగర్ వేసుకుందాం. చూసారా లవలవ ఎంత బాగుందో. ఇలాంటి చక్కెర అయితే నాకు చాలా ఇష్టం. అప్పట్లో నేను అంగట్లో అమ్మేదాన్ని, చాలా బాగుంటుంది ఇదైతే. కలకండ మిశ్రీ ఉంటుంది చూడు, ఆ టైప్లో ఉంటుందండి. భలే అనిపిస్తుంది చూడడానికి అయితే, తినడానికి స్వీట్గానే ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. నేనైతే ఇందులోకైతే హాఫ్ కిలోకి కొంచెం కొంచెం తక్కువగా చక్కెర అయితే వేశాను. మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే స్వీట్ ఎక్కువ ఉండాలి కంపల్సరీగా. ఒక గ్లాస్ నీళ్లు వేసి ముందుగానే సేమియా ఉడికించి షుగర్ వేయచ్చు. ఇలా కూడా టైం వేస్ట్ అనుకుంటే రెండు ఒకటేసారి వేసి వేయించవచ్చు, సారీ ఉడకబెట్టచ్చు. నాకు టైం లేక రెండు ఒకటేసారి వేసి ఉడకబెట్టేసినాను. ఈ చక్కెర మొత్తం మెల్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఇంకో విషయం అండి, ఈ సన్న సేమియా కాబట్టి రెండు ఒకటేసారి వేసినా పర్లేదు, కానీ వేరే సేమియా మాత్రం ఇలా వేసుకోకూడదు. ముందు నీళ్లు వేసి ఉడకబెట్టాల్సి ఉంటుంది. దీనికంటే పర్లేదు, తొందరగా ఉడికిపోతుంది. ఇది పాలేసిన వెంటనే మెత్త కూడా పడుతుంది. అందుకనేసి షీరా చీరలో ఒకటేసారి ఉడుకుతుంది కదా అనేసి నేను వేసేసినాను. చూసారా, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇది కలుపుతూనే ఉండాలి. పక్కనైతే పాలైతే వేడైపోయినాయి. చూడండి, ఇలా దగ్గర పడేదాకా ఉడకాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు జాగ్రత్త అండి, మొహం మీద చేతుల మీద చిట్టుతుంది. పెద్ద గరిటె తీసుకొని కలుపుతూనే ఉండండి. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినప్పుడైతే నా ఛానల్ మొత్తం ఒకసారి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చూసారు కదా, దగ్గర పడుతుంది. ప్యాన్కి అయితే ఇలా అంటుకోదు. ఆ టే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే దించుకోవాలి. దించుకున్నాక ఇంకా కాస్త గట్టి పడుతుంది. ఇది ఒక వారం దాకా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు కలుపుకొని తినేయడమే. అందుకనేసి సగం చేసి నేను ఇందులో పాలు పోసి కలిపేసి మీకు చూపిస్తున్నాను. పిల్లలు కూడా ఇంటికి వస్తారు, వాళ్ళు తినేస్తారు కాబట్టి కలిపేస్తున్నా. మిగతాదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి, నెక్స్ట్ డేకి వస్తుంది. ఇలా చేసుకోండి. స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పాలు కలుపుకొని తినడమే. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం దాకా ఉంటుంది.
ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే దీని మీద డెకరేషన్ చేసుకుందాం. మరి ఎలా ఉంది నా షీర్ కుర్మా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి నా ఛానల్లో వీడియోస్ రావడం చాలా తక్కువ అయిపోయినాయి. కాస్త షాప్ పెట్టినానండి, అందుకని బిజీగా ఉన్నా. షాప్లో వీడియోస్ తీసి పెట్టమంటే పెడతాను. ఏం షాప్ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, చెప్తాను. ఇదైతే కాస్త గట్టి పడింది అనేసి తింటున్నప్పుడు ఇంకా కొన్ని పాలు వేసానండి. ఇదిగోండి, తింటున్నప్పుడు టెక్స్చర్ అయితే ఎలా ఉంది. సో ఎమ్మీ టేస్ట్ అయితే సూపర్. లైక్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మీ shahida.